TV triple nine news కి స్వాగతం. మణిపిరెడ్డిపల్లిలో నాటు బాంబుల కలకలం, ఇరవై ఆరు నాటు బాంబులు స్వాధీనం. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం మణిపిరెడ్డిపల్లిలో నాటు బాంబుల కలకలం. విద్యుత్ సబ్స్టేషన్ పక్కన ఓ ఇంటిలో ఇరవై ఆరు నాటు బాంబులు గుర్తించిన పోలీసులు నాటు బాంబులు స్వాధీనం చేసుకుని నిందితులు బాబు, గజేంద్రను అదుపులోకి తీసుకున్న పోలీసులు అడవి పందుల కోసం తయారు చేసుకున్నట్లు చెబుతున్న నిందితులు పాకాల పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
రెండు చేసాడు.
అది మొదలు.
రెండు దాంట్లో ఉన్నాయా?
ఏయ్, నువ్వు సార్ గేట్ పెట్టురా.
రెండు మీ ఇద్దరికి.
నువ్వు సార్ కాడ పట్టించేదా?
ఆ పరకాడ పెట్టేసి ఇదే ప్లేట్ ఇది ఇది జరుపుకో, ఇది జరుపుకో స్వామి.
నువ్వు సార్ కాడ పట్టి
పేరు చెప్పు.
K Babu sir.
మీ నాయన పేరా?
Ganga K Gangaiah sir.
ఏ ఊరు?
Manipureddypalli sir.
దేనికి తీసుకొచ్చినారు?
అడుగు పందులు పందులు సార్.
ఏం పని చేస్తున్నావు?
పందులు మేపుతాం సార్.
నీ పేరా?
గజేంద్ర సార్.
మీ నాయన పేరా?
వరదరాజ్.
ఏ ఊరా?
మణిపిరెడ్డిపల్లి మణిపిరెడ్డిపల్లి సార్.
దేనికి తీసుకొచ్చినారా?
అడవి పందులు.
మీరేం పని చేస్తారా?
మేము పందులు మేపుతాం.
వందలు పంపుతారా? ఎక్కడ?
ఈయన గేట్ కానీ ఉన్నాయి
ఎన్ని ఉన్నాయి బాంబులు?
సార్.
బాంబులు ఏడవి?
బాగుంది, మేము ఇస్తాం.
మీరే చూస్తారా?
అవును సార్.
ఏడా?
ఇంటికాడ.
ఇంటికన్నా? ఎన్ని ఉన్నాయి అవి?
ఇరవై ఐదు ఉన్నాయి.
అవి తీసుకుని ఏం చేస్తారా?
పందులు పట్టుతాం. అడవి.
అడుగు పందులకా?
అవును.
ఇదే మామూలుగా ఈడే పెట్టుకుని తినేది.